మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో మీకు శుభములు వందనములు తెలియజేస్తున్నాను. అనుదిన ధ్యానమునకు స్వాగతం. న్యాయాధిపతుల గ్రంథం 12వ అధ్యాయం ఈ దినం మన ధ్యానాంశంగా ఉంది. యెఫ్తా ఈ విధంగా యుద్ధం చేసి గెలిచిన తర్వాత ఎఫ్రాయిమీయులు కూడుకొని ఉత్తర దిక్కునకు పోయి, నీవు అమ్మోనీయులతో యుద్ధము చేయబోయినప్పుడు నీతో వచ్చుటకు మమ్ము నేల పిలవలేదు, నీవు కాపురమున్న నీ ఇంటిని అగ్నితో కాల్చివేయుదుమని యెఫ్తాతో చెప్పగా. ఈ వచనం చదువుతుండగానే వెంటనే న్యాయాధిపతుల గ్రంథంలోనే 8వ అధ్యాయంలో మొదటి వచనం కూడా జ్ఞాపకం వస్తుంది. అక్కడ వీరే ఎఫ్రాయిమీయులే గిద్యోనుతో మాట్లాడతారు. నీవు మా ఎడల చూపిన మర్యాద ఎట్టిది, మిద్యానీయులతో యుద్ధం చేయుటకు నీవు పోయినప్పుడు మమ్ము నేల పిలవలేదని అతనితో కఠినముగా కలహించిరి. అక్కడేదో గిద్యోను కాస్త తెలివిగా మాట్లాడి అక్కడి నుంచి బయటపడ్డాడు. కానీ అంటే వీరి ఉద్దేశం ఏంటి? అనవసరమైనటువంటి ఘర్షణ, అంటే అన్నెసెసరీ కాన్ఫ్లిక్ట్ అంటారు కదా, ఊరికే గొడవలు పెట్టుకోవడం, ప్రతిదానికి రాద్ధాంతం చేయటం. యుద్ధం జరిగింది, గెలిచారు, వీరికి ఎందుకు? కానీ యెఫ్తాని బెదిరిస్తున్నాడు చూడండి. ఇప్పుడు నిన్ను నీ ఇంటిని కాల్చేస్తామని బెదిరిస్తున్నారు. పోనీ వాస్తవానికి యెఫ్తాది ఏమైనా తప్పు ఉందా? అలా ఖచ్చితంగా చేసింటే బాగుండేదా అంటే యెఫ్తా మాటలు వినండి. 3వ వచనంలో అంటాడు, 2-3 వచనాల్లో, నాకును నా జనులకు అమ్మోనీయులతో గొప్ప కలహం కలిగినప్పుడు నేను మిమ్మల్ని పిలిచి తిని కానీ మీరు వారి చేతుల నుండి నన్ను రక్షింపలేదు. మీరు నన్ను రక్షింపకపోవుట నేను చూచి నా ప్రాణమును అరచేతిలో ఉంచుకొని అమ్మోనీయులతో యుద్ధము చేయబోతిని. అప్పుడు యెహోవా వారిని నా చేతికి అప్పగించెను గనక నాతో పోట్లాడుటకు మీరు ఏల నేడు వచ్చి తిరి. ఒకప్పుడు సహాయం కోరాడట. సహాయం కోరిన రోజున వాళ్ళు రాలేదు. ఎలాగో దేవుడు యుద్ధంలో విజయం ఇచ్చాడు. ఇప్పుడు అనవసరంగా వచ్చి గొడవ పడుతున్నారు. ఇది ఒక అతిశయము, గర్వము లాగా కనపడుతుంది ఖచ్చితంగా. కొంతమంది పెద్దలు అంటే మా ప్రాంతంలో చెబుతుంటారు, గోరుతో పోయేది గొడ్డలి వరకు తెచ్చుకున్నాడు అంటే అనవసరంగా ఉద్దేశపూర్వకంగా లేని చోట కీడును నష్టాన్ని తెచ్చుకోవడం అంటే ఇదే. అనవసరంగా ఇలాగా యెఫ్తా మీదకి వెళ్ళారా? యెఫ్తా తన ప్రజలందరినీ తీసుకొని ఎఫ్రాయిమీయులతో యుద్ధం చేశాడు. 42,000 మంది నశించారు. ఎవరు చెప్పారు ఈ విషయం? ఎందుకు ఈ గొడవ? అనవసరంగా 42,000 మంది ప్రజలు చనిపోయడానికి వీళ్ళు కారణమవుతున్నారు. అందుకే లేఖనం చెబుతుంది సామెతల గ్రంథం 16వ అధ్యాయంలో, నాశనానికి ముందు గర్వము నడుస్తుంది అని.
ఘనతకు ముందు వినయం ఉండునని. కొందరు ఎలాగుంటారంటే, అంటే బంధువుల మధ్యలో కానీ లేకపోతే ఆ యొక్క కమ్యూనిటీలో, ఆ వీధుల్లో ఉండేవారు ఎవరితో ఒకరితో కలహం లేకపోతే, జగడం లేకపోతే వారికి ఇక పొద్దుపోతున్నట్టుగా. వారి గురించి కూడా వాక్యం అంటుంది, మూర్ఖుడు ఎప్పుడు కలహం పుట్టిస్తుంటాడట, కొండెగాడు మిత్రుల మధ్యలో భేదం పెడుతుంటాడట. అంటే ఇద్దరి మధ్యలో గొడవ పెట్టి సంతోషించేటువంటి ఒక స్వభావం అన్నమాట. ఇలాగనే కొన్ని కుటుంబాల్లో గమనిస్తే ఎప్పుడు కూడా కుటుంబాల్లో ఏదో ఒక విధమైనటువంటి తగాదాలు, గొడవలు జరుగుతూనే ఉంటాయి. మరి ముఖ్యంగా భార్యాభర్తల మధ్యలో ఏ ఇంటైతే గయ్యాలి భార్య ఉంటుందో, ఏ ఇంటైతే వదురుబోతు భర్త ఉంటాడో, ఇక ఆ ఇల్లు నరకంతో సమానం. వాక్యమేమంటుంది? నీతిమంతుల గుడారంలో రక్షణను గూర్చిన ఉత్సాహ సునాదము వినబడుతుంది అని. దేవుని పిల్లలైతే, నీతిమంతులైతే, యెహోవా యందు భయభక్తులు కలిగిన వారైతే ఆ ఇంట లోకస్తులాగా కేకలు వినపడకూడదు, అరుపులు వినపడకూడదు. రక్షణకు సంబంధించిన సునాద గీతములు వినపడతాయంట నీతిమంతుని ఇంట. నేను మీ మేలు కొరకు ఒక చిన్న ఉదాహరణ చెబుతాను. మనందరికీ బాగా తెలిసినటువంటి విషయం ఏంటంటే, మన ఇళ్లలో ప్రతి ఇంటి పైన, ప్రతి అపార్ట్మెంట్ పైన ఓవర్ హెడ్ ట్యాంక్స్ ఉంటాయి, సింటెక్స్లు ఉంటాయి, దాని నిండా వాటర్ ఉంటుంది. అయితే కొత్తగా కనెక్షన్ ఇచ్చి ఈ ట్యాప్స్ అన్నీ కూడా ఏర్పాటు చేసినప్పుడు నీటి ధార ఏ ట్యాప్ తిప్పినా ఫ్లో అద్భుతకరంగా బయటకు వస్తూ ఉంటుంది. కొన్ని సంవత్సరాలు దాటిన తర్వాత ఆటోమేటిక్గా ఆ ఫ్లో అనేది తగ్గిపోతూ వస్తుంది. కారణం ఏంటంటే నీళ్ళలో ఉన్నటువంటి ఆ డస్ట్, చెత్త చెదారం పేరుకుపోవడం ద్వారా ఈ ట్యాప్స్ నుంచి వచ్చేటువంటి ధార తగ్గిపోతుంది. కనుక తరచుగా మనము ఆ ట్యాంక్ని క్లీన్ చేస్తూ, ఈ పైప్స్ని కూడా జాగ్రత్తగా క్లీన్ చేస్తూ మనము చూసుకుంటే ఆ నీటి ధార అలాగనే కొనసాగుతుంటుంది. నేను హృదయాన్ని పోల్చి మాట్లాడుతున్నాను. అనవసరంగా జగడాలు పెట్టుకునే స్వభావం మీలో ఉంటే దయచేసి దాన్ని పక్కన పెట్టండి. లేదా అనవసరంగా మాటి మాటికి గొడవలు చేసేటువంటి మనుషుల మధ్యలో మీరు ఉంటే దయచేసి వారికి మీరు దూరంగా ఉండండి. ఎందుకంటే ఈ ప్రవాహము, ఈ ధార పరిశుద్ధాత్మలో మీరు సంతోషించలేరు, ప్రభువులో సంతోషించలేరు, వాక్యములో సహవాసంలో సంతోషించలేరు. ఒకని హృదయంలో ఎప్పుడు కలహములు, భేదములు, ద్వేషము, అసూయ ఉందనుకోండి, వాని హృదయంలో నుండి పరిశుద్ధాత్ముడు ఎలా ప్రవహిస్తాడు? ఎలాగ వాడు ఆత్మలో సంతోషించగలుగుతాడు? చీటికి మాటికి ప్రజల మధ్యలో భేదములు పెట్టేది కూడా ఒక చెడ్డ ఆత్మ, స్పిరిట్ ఆఫ్ డివిజన్స్ అన్నమాట.
క్రొత్త నిబంధన కాలంలో సంఘంలో కూడా ఒక వింత గొడవ మీకు చూపిస్తాను. అపోస్తలుడైన పౌలు సంఘంతో మాట్లాడుతున్నప్పుడు కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయంలో 12వ వచనం, మీలో ఒకడు నేను పౌలు వాడను, ఒకడు నేను అపోల్లో వాడను, మరి ఒకడు నేను కెఫా వాడను, ఇంకొకడు నేను క్రీస్తు వాడను చెప్పుకొనుచున్నారని నా తాత్పర్యం. ఈ గొడవకు ఎవరు పరిష్కారం చేయాలి? ఎంత వింతైన గొడవ ఇది, ఎంత తెలివి తక్కువ గొడవ చూడండి ఇది. దీన్ని ఇప్పుడు మనం ఎలా పోల్చుకోవచ్చు? డినామినేషన్స్, ఒకడు బ్యాప్టిస్ట్ అని, ఒకడు మెథడిస్ట్ అని, ఒకడు ఇండిపెండెంట్ అని, ఒకడు లూథరన్ అని, సహోదరుల మధ్యలో ఐక్యత లేకుండా, సంఘాల మధ్యలో ఐక్యత లేకుండా, కనీసం వందన వచనం కూడా చెప్పే మనసు లేకుండా, తోటి విశ్వాసులను సేవకుల్ని గౌరవించకుండా ఎక్కడ క్రీస్తుకు స్థానం కనబడుతుంది? కొత్తగా పరిచయం అయ్యామనుకోండి, మొదటగా పేరు అడుగుతారు, వెంటనే బ్రదర్ మీ బ్యాక్గ్రౌండ్ ఏంటి అని అడుగుతారు. ఇక మీదట మీరు తెలివిగా జవాబు చెప్పండి, మీరు రక్షణ పొందిన వారైతే మా బ్యాక్గ్రౌండ్ క్రీస్తు అని చెప్పండి. ఇక ఈ అధ్యాయం యొక్క ముగింపు భాగాన్ని మనం గమనిస్తే యెఫ్తా ఇక్కడ మరణించడం మనం చూస్తాం. పరాక్రమశాలి అయినటువంటి యెఫ్తా 6 సంవత్సరాలు ఇజ్రాయేలుకు న్యాయాధిపతిగా ఉన్నాడు. యెఫ్తా మరణించిన తర్వాత ఇబ్సాను అనే మరొక న్యాయాధిపతి, ఇబ్సాను తర్వాత ఎలోను అనే మరొక న్యాయాధిపతి, ఆ తర్వాత అబ్దోను అనే న్యాయాధిపతి. వరుసగా అధ్యాయం చివరి వరకు మనం చూస్తే కేవలం వారి పేర్లు రాయబడ్డాయి. ఎంతకాలము వారు పరిపాలన చేశారో రాయబడింది, ఎంతమంది కుమారులు వారికి ఉన్నారో రాయబడింది. అంతకు మించి పెద్ద చరిత్ర వారి గురించి రాయబడలేదు. కనుక నా ప్రియ సహోదరి సహోదరులారా, వ్యక్తిగత జీవితంలో యాకోబు భక్తుడు తన పత్రికలో రాసినట్టుగా యుద్ధములు పోరాటములు దేని నుండి కలుగుతూ ఉన్నాయి? అవయవములలో కలిగేటువంటి ఈ పోరాటములు హృదయంలో నుండే, శరీరంలో వచ్చేటువంటి భోగేచ్ఛల నుండి అంటున్నాడు. కనుక వ్యక్తిగత జీవితంలో ఈ అన్నెసెసరీ కాన్ఫ్లిక్ట్స్ని పక్కన పెట్టండి. కుటుంబ విషయాల్లో కూడా భార్య భర్త మధ్యలో, పిల్లల మధ్యలో, తల్లిదండ్రుల మధ్యలో, అత్తమామల మధ్యలో అనవసరంగా చిన్న చిన్న విషయాన్ని రాద్ధాంతం చేసుకోవద్దండి. ఇది మన ఆధ్యాత్మిక జీవితానికి నష్టం. అలాగే పొరుగువానితో కానీ, రక్త సంబంధితో కానీ, ఇక సంఘముల మధ్యలో కానీ, ఇదిగో ఎఫ్రామీలు ఎలాగున్నారు, టైంపాస్ వ్యవహారాలు చేస్తున్నారు కదా, ఎక్కడ చూసినా ఎవరితో చూసినా గొడవ పడ్డం, తమకే తీరని నష్టం తెచ్చిపెట్టుకున్నారు వారు. కనుక ద్వేషము, అసూయ, పగ, ప్రతీకారం ఎక్కడైనా ఎవరికైనా మంచిది కాదు. కనుక సమాధానాన్ని వెతికి వెంటాడండి. సమాధానపరచువారు ధన్యులని కూడా ప్రభు చెబుతున్నాడు. వ్యర్థమైన వివాదములకు దూరం ఉన్నట్లుగా దేవుడు మీకు కృప దయచేయును గాక. సమస్త జ్ఞానముకు మించిన దేవుని సమాధానమే హృదయములకు మీ తలంపులకు కావలి ఉండును గాక. God bless you. God bless you.